విజయవాడ ఉంది, అలాగే వైజాగ్ ఉంది. మైనార్టీస్ are more. ఎప్పుడు మైనార్టీ ఏ పార్టీ అయినా ఒక మైనార్టీ, ముస్లిం మైనార్టీ ఎలక్ట్ అవుతారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతుందో కొన్ని సీట్లు రావచ్చు. Percentage it will touch double digit పోయినా ఆశ్చర్యపడద్దు. అంటే 9 to 10, మొన్న 1 బిలో కదా పర్సంటేజ్ అయిపోతుంది. నేను అనుకుంటున్న వాళ్ళ వ్యూహం రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే పారిశ్రామికవేత్త కానీ, భూస్వాములు కానీ, ఎవ్రీబడి పాలిటీషియన్ కానీ, హైదరాబాదే ఫ్యామిలీ, హైదరాబాదే ఇల్లు, అందరికీ 99% ఏదైతుందో ఇల్లు ఉన్నాయి. అటువంటిది ఏదైతుందో ఇది అట్లా తయారైంది. ఈ హైదరాబాద్ అనేది ఒక హబ్, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ఇది సెంటర్ వెదర్ కానీ, ఎవ్రీబడి ఒకసారి ఎమ్మెల్యే ఏంటంటే ఇక్కడనే ఫ్యామిలీ అయిపోతుంది, కథం అంతే. ఆయన పోతుంటాడు, వస్తుంటాడు. ఇది చరిత్ర. చరిత్ర తేలకుండా మాట్లాడి నాన్ రెసిడెంట్స్ అనేది అవుతుందో వాళ్ళను చేయడము నిన్న జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. అంతకుముందేమో రోజమ్మ నాన్ రెసిడెంట్స్, ఓటర్ లిస్టులో పేరు లేదంటది, దానికి తాటికా యాక్షన్లు అంతా టీవీలలో వస్తుంది. ఓటర్ లిస్టులో పేరు లేకపోతే ఎట్లుంటుంది? ఆడ హైదరాబాద్ ఉంటే అక్కడ పోటీ చేయడానికి వీలేదు, ఆ రాష్ట్రంలో ఉండాలి ఎమ్మెల్యే చేయాలన్నా ఎమ్మెల్సీ చేయాలన్నా. ఇది చరిత్ర. ఏమన్నా అడుగుతారా సార్? ఈ కన్సల్టెన్సీ ఉన్నారు కదా,
మీరు డిపాజిట్ రాదంటారు, ఆయన సిద్ధం.
ఏమంటారు?
మీరు డిపాజిట్ రాదంటారు, ఆయన సిద్ధం సభలు పెడుతున్నాడు, నేనే మళ్ళా
డిపాజిట్ రాదని అనలేదు, ఆయనకు డిపాజిట్ వస్తుంది. ఆయనకు డిపాజిట్ ముచ్చట రాలేదు, నేను డిపాజిట్ అనే బోర్డే రాలేదు నాకు.
కష్టంగా అన్నారు.
అతనికి సీట్లు రావని చెప్పాను, డిపాజిట్ అనేది కాదు.
ప్రతిపక్ష, సారీ ప్రతిపక్ష హోదా సార్.
నేననుడు కదా సార్, సర్వేలు చెప్తున్నా. ఈరోజు బీజేపీతో కలవడానికి బీజేపీ వాళ్ళు పిలుస్తున్నంటే అన్ని 5 సంవత్సరాలు అన్ని ఇష్యూలో సపోర్ట్ చేశాడు. 22 లోకసభ, ఇప్పుడు ఈ 3 వస్తే 11కు 11 రాజ్యసభ అయినాయి. 8 ఉన్నాయి కదా, ఇప్పుడు 9 ఉన్నాయి కదా, 9 ఉన్నాయా? 9 10 ఉన్నాయి, 11 రాజ్యసభ చేసింది. ఎందుకు బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారితో ఎలయన్స్ కావడం లేదు? పుంకాను పుంకాను కదా. నేను అనుకుంటున్నా మోర్ దెన్ 20 సర్వేస్, 20 సర్వేస్, ఒక్కొక్కటి 2 3 అన్ని సర్వేలు ఏదైతుందో చిత్తు చిత్తుగా ఓడిపోతుందని ఉంది. అందుకోసం ఈరోజు బీజేపీ రాష్ట్రంలో పాగా వేయాలా, వాళ్ళు ఒక 4 లోకసభ, ఓ 8 9 అసెంబ్లీ కోసం ఏదైతుందో నేను 3 వీక్స్ బ్యాక్ మీకు కావాలంటే ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాను.
కాంగ్రెస్ ఎన్ని గెలిచినట్టు ఉంది సార్ ఏపీలో?
కాంగ్రెస్ ఏపీలో ఏదైతుందో ఓటు శాతం పెరిగే అవకాశం షర్మిల కావడం వల్ల. బట్ సీట్లు అనేది ఎక్కడన్నా ఓ 3 4 గెలిస్తే గెలవచ్చు. ఎందుకంటే ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారనుకోండి, 2 3 నేను చెప్పగలుగుతా సీట్లు అవి. పవన్ కళ్యాణ్ గారు ఆ సీట్ తీసుకుంటే అక్కడ టీడీపీ స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళు కనుక ఈ వైపు వస్తే షర్మిల వాళ్ళు ఒక 20-25 వేలు 30 వేలు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కలిస్తే వాళ్ళు గెలవచ్చు. ట్రై ఫైట్ అవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, బీజేపీ అండ్ ఇది మైనార్టీ ఓట్లు అనుకోండి. 6 ఏళ్ళు నువ్వు లెక్కరేసుకోలే, డైపర్లు వేసుకున్నావు, ఊరి భాషలో చెప్పాలంటే బుడ్డ కోసి పెట్టుకున్నావు. పెట్టుకున్నప్పుడు ఆయనే శాసనసభ్యుడు.
చంద్రబాబు గారు నాన్ రెసిడెంట్ ఎట్లయితుంది? నాన్ రెసిడెంట్ ఓటు హక్కు లేకపోతుంటే ఓటు వేయలేడు. రోజా అదే మాట్లాడుతున్నారు, మీరు అదే మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని మీ హైదరాబాద్ ప్రెస్ ద్వారా, 2014 6 నెలల ముందు వరకు ఎక్కడున్నావా నువ్వు? హైదరాబాద్లో ఉన్నావు కదా, గుంటూరులో ఇల్లు కట్టినాకనే పోయినావు కదా. ఈ రోజు నువ్వు పోయింది 14లో, కానీ ఎన్నికల్లో ఎక్కడి నుంచి ప్రచారం చేసినావు? 10:30కి ఇక్కడి నుంచి వెళ్ళు. మొన్న ఎన్నికలు 2019 ఎన్నికల్లో 6 గంటల లోపల ఇక్కడికి వచ్చినావు. ఈ నుంచే హెడ్ క్వార్టర్స్ ఇక్కడి నుంచే కదా హెలికాప్టర్లో. నీ తల్లి చెల్లి ఏదైతుందో రాత్రి 10 గంటల దాకా తిరిగింది కదా. అటువంటిది ఏం మాట్లాడుతున్నారు? నాన్ రెసిడెంట్ ఓటర్ లిస్టులో పేరు లేకపోతే ఎమ్మెల్యే చేయడానికి వీల్లేదు, ఆ రాష్ట్రంలో ఓటు ఉండాలా? ఎమ్మెల్సీ కూడా ఆ రాష్ట్రంలో ఉండాలా? లోకల్ బాడీ ఎమ్మెల్సీ అంటే ఆ జిల్లాలో ఉండాలా? జిల్లా ఏ జిల్లా లోకల్ బాడీ అవుతుందో. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఓటర్ లిస్టులో పేరు అవసరం లేదు. అలాగే ఏదైతుందో గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో గ్రాడ్యుయేట్ అయ్యే అవసరం లేదు. లోకసభకు దేశంలో ఎక్కడైనా చేయొచ్చు. రాజ్యసభకు గతంలో ఆ రాష్ట్రంలో ఓటు హక్కు ఉండాలా, కానీ ఇప్పుడు తీసేశారు. అటువంటిది తెలియకుండా నాన్ రెసిడెంట్స్ అని తర్వాత వాళ్ళని ఏదైతుందో లోకేష్ గారు, పవన్ గారు, ఇప్పుడు షర్మిలమ్మ గారు కూడా, అయ్యా సజ్జల గారు, రోజా గారు, కొడాలి 11 సార్లు ఆమెకు ఓటు హక్కు వచ్చిన తర్వాత 11 టైమ్స్ పులివెందులేసింది. రికార్డెడ్గా చెప్తారు, 11 టైమ్స్ ఉప ఎన్నికలు ఇతర దేశాలు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నాన్ రెసిడెంట్ అయ్యేది ఉంటే పోటీ చేయడానికి వీల్లేదు. రాజకీయ అజ్ఞానంతో ఇటువంటి మాటలు మాట్లాడొద్దని మీరు రోజా గారు కానీ మీరు కూడా గమనించండి. ఖచ్చితంగా ఏదైతుందో వాళ్ళ ఓటర్సు, వాళ్ళ ఆస్తిపాస్తులు, పుట్టింది పెరిగింది అక్కడనే. నువ్వు బుడ్డకోసి పెట్టుకున్నప్పుడు ఏదైతుందో చంద్రబాబు గారు 78 ఎమ్మెల్యే అండి, నీ పుట్టుక 71, 72 నాకు తెలిసినంత వరకు. జస్ట్ డైపర్లు వేసుకున్నావు, డైపర్లకు, ఎందుకంటే తండ్రి డాక్టర్ కనుక డైపర్లు వేస్తారు కదా. ఇప్పుడు అమెరికాలో వేసి ఇప్పుడు కూడా ఇక్కడ డైపర్లు వస్తున్నాయి, డైపర్లు వేసుకున్నావు. అటువంటిది ఏదైతుందో చరిత్ర తెలియకుండా మాట్లాడడం తప్పు. ఖచ్చితంగా హైదరాబాద్లో వ్యాపారం ఉంది, హైదరాబాద్ ఉంటున్నావు. మీరు హైదరాబాద్ ఉన్నారు కదా ముఖ్యమంత్రి అయ్యే వరకు. సజ్జల కుటుంబం ఇక్కడనే కదా, విజయశాయి ఇక్కడనే కదా, అక్కడంతా లాడ్జింగ్లు అపార్ట్మెంట్లే కదా మీరు ఉండేదంతా. ఎందుకోసం ఇచ్చినట్టు రాజ్యసభ డబ్బులే కదా. అటువంటిది ఎవరైతే నీ తండ్రిని చంపిందని చెప్పినావో వాళ్ళతో నువ్వు చేతులు కలుపుతావు. బొత్స సత్యనారాయణ గారు హౌజ్లో రికార్డులుగా ఉంది, గద్గద కంఠంతో ఉప ఎన్నిక గెలిచిన తర్వాత విజయలక్ష్మి గారు, అమ్మా మీరు ఆస్తికి మాత్రమే వారసులు, అసలు వారసులు ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మేం వారసులు అని చెప్పారు. కండ్లకు నీళ్లు తెచ్చుకుంటూ కూర్చున్నది మాట్లాడిన వల్ల దాడి వీరభద్రరావు కొణతాల రామకృష్ణ గారిని హరాజ్ చేశాడు టీడీపీలో ఉండి. ఒక honest person in the state, ఉమ్మడి రాష్ట్రంలో కొణతాల రామకృష్ణ.
3 సార్లు ఎంపీ గెలిచాడు, తర్వాత ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఏదైతుందో పవన్ కళ్యాణ్ గెలిచాడు. అతన్ని పార్టీలో తీసుకుంటే సిరిసేనకు మొదలే వస్తే అతనికి వ్యతిరేకం ఉన్న దాడి వీరభద్రరావు తీసుకున్నాడు. కౌన్సిల్ ఫ్లోర్ లీడర్గా ఉండే టీడీపీ ఫ్లోర్ లీడర్గా కౌన్సిల్లో రికార్డుగా ఉంది. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే 7 కొండలు అమ్మేవాడని చెప్పాడు. అటువంటి వాడిని తీసుకొచ్చిండు, ఈయనను బయటకు పంపించాడు. అటువంటిది నీవు అధికారం కోసం, మీ నాయకుడు అధికారం కోసం నీచాతి నీచంగా ఇలా రఘుపతి అని బాపట్ల కటౌట్లు అసలు మొత్తం బాపట్ల అంతా మొత్తం బీభత్సం చేసిండు. అతని నిజాయితీ ఇప్పటి వరకు ఉన్నాను. ఏది ఆశించి నేను జగన్మోహన్ రెడ్డి గారితో లేను. జగన్మోహన్ రెడ్డి అడిగినప్పుడు చెప్పాను, మీ తండ్రి నాకు చేసిన సాయానికి నువ్వు ఎక్కడికంటే అక్కడ వరంగల్ ప్రోగ్రామ్ కూడా ఉంది, I ready to die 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 అని చెప్పాను. ఆ రోజు నేను ఇక్కడ ఈవినింగ్ ఒక ప్రోగ్రాంలో ఉంటే, మార్నింగ్ ఒక లైవ్లో ఉంటే, పోయే వరకు ఆయన భువనగిరి పక్క అక్కడ ఆపారు ట్రైను. అన్నా నేను ఇక్కడి నుంచి వాపసు నీకు నో ప్రోగ్రామ్ అని చెప్పాను. నేను మహబూబాబాద్ వరకు పోతుంటే పోలీసు వాళ్ళు ఏదైతుందో 2 కిలోమీటర్స్ ఉంది, అక్కడ వైలెన్స్ అవుతున్నది, రౌతులు వేసుకొని ఫైరింగ్ అవుతుంది, ఓపెన్ ఫైరింగ్ అయింది. ఈయన కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ఆడు వరంగల్కి వెళ్ళి రాజేందర్ రెడ్డి అండ్ కౌశిక్ కూడా ఎమ్మెల్యే ఆడు. రాజేందర్ ఏదైతుందో ఓపెన్ ఫైర్ చేశాడు, ఏది ప్లాట్ఫామ్ మీద ఏదైతుందో జగన్ వస్తారనుకున్న ట్రైన్, బట్ ఆ రోజు అక్కడనే ఆపేసి ప్రోగ్రామ్ నాకు చేశారు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరవండి, ఇప్పటికైనా నీ చెల్లిని ఏదైతుందో నానా తూలనాడిని వాళ్ళని ఏదైతుందో కట్టడి చేయండి, వాళ్ళపై కేసులు పెట్టండి, ఒక అపీల్ ఇవ్వండి. రాజకీయాలు వేరు, రాజకీయాలు డిఫర్ అయింది. ఈరోజు మాధవరావు సింధియా తల్లి బీజేపీలో, వాళ్ళ సిస్టర్ ఏదైతుందో బీజేపీలో చీఫ్ మినిస్టర్ అయ్యారు 2 సార్లు రాజస్థాన్లో. తో విజయలక్ష్మి పండిట్ నెహ్రూ గారు, ఇట్లా కోకల్లోనే నీలం సంజీవరెడ్డి గారు, నీలం సంజీవరెడ్డి గారు అది అట్లే తల్లిదండ్రులు మన రాష్ట్రంలో వేరే పార్టీలకి వెళ్ళి ఇద్దరు పోటీ చేసిన సంఘటనలు నెంబర్ ఆఫ్ లోకల్ బాడీలో కానీ ఎమ్మెల్యేలుగా. సో అటువంటిది ఏదైతుంది మర్చి దయచేసి ఏదైతుందో నువ్వు పిరికి పందవు. అందుకోసమే సునీల్ గారు నాకు తెలియదని చెప్పినవు. సునీల్ ఎక్కడున్నాడో మాకైతే కనబడడం లేదు, మరి ఎక్కడుంచినావు ఆయన? నీ కష్టాల్లో ఉండే గాలి జనార్దన్ రెడ్డి గారికి బెంగళూరులో ఉండి కడప వాళ్ళకే కొన్ని వందల మందికి ఏదైతుందో ఆయన పరిశ్రమలు ఏదైతుందో కానీ ఫోన్ చేసినవాడు. సిమెంట్ యూనిట్ ఎక్కడ పెట్టినప్పుడు ఏదైతుందో ఆయన కూడా అటెండ్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక బస్సు బిల్డప్ చేసి ఇచ్చాడు. అటువంటిది గాలి నాకు తెలియదు, ఎందుకంటే ఇంటర్లింక్లో ఏ ప్రశ్నలు అడుగుతాడు అని అంటే ఇంత భయస్థుడు. ఖచ్చితంగా దేవుడు అనేవాడు అందరికి ఉన్నాడు, నీకొక్కనికే దేవుడు లేడు. రేపు ఖచ్చితంగా దేవుడు దీని పరిణామం తల్లిని చెల్లిని గెంటివేసి అన్యాయంగా వాళ్ళ మీద అపవాదం ఏదైతుందో ఈరోజు షర్మిలకు దీని పరిణామాలు ఖచ్చితంగా భగవంతుడు చూస్తాడు. నేను అనుకుంటున్న ప్రతిపక్ష హోదా కూడా కష్టమే. వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు పోతే ప్రమాణ స్వీకారం చేస్తాడు కావచ్చు, కానీ హౌజ్లో 5 ఏళ్ళు ఉండడు. నేను అడుగుతున్నా, ఈరోజు నాన్ రెసిడెంట్ ఎంకరేజ్ చేసి వాళ్ళ మీద దాడులు చేయించేదైతుందో చివరకు అదే రిలయన్స్ అధినేత స్పెషల్ ఫ్లైట్లు వస్తే రెడ్ కార్పెట్ వచ్చి పరిమళకు రాజ్యసభ ఇచ్చాము. నేను అడుగుతున్నా సజ్జల గారిని, రోజా గారిని, kodali nani గారిని, అంబటి రాంబాబు గారిని, ఇప్పటి వరకు.